అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన లిక్కర్ కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ప్లస్ ఈ డబ్బులు మూటలు మోసిన చాణక్య అనే కుర్రాడు అరెస్ట్ అయ్యాడు. ఆ వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అతను ఈ మొత్తం రాజ్ కసిరెడ్డి గారు చెప్పిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చేశాడు. సో ఆయన అరెస్ట్ అయ్యాడు. అలాగే ఈ కేసులో వాసుదేవరెడ్డి గారు ఫస్ట్ అరెస్ట్ అయింది ఆయనే, ఫస్ట్ వాంగ్మూలం ఇచ్చింది ఆయనే. ఆ తర్వాత నిన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసింది సిట్. సజ్జల శ్రీధర్ రెడ్డి అంటే ఎస్పీవై ఆగ్రోస్ లిమిటెడ్ ఉంది కదా, అంటే ఆంధ్ర గోల్డ్ విస్కీ, తర్వాత the southern అన్న ఏదో కొన్ని కొన్ని బ్రాండ్లు ఆ ఎస్పీవై ఆగ్రోస్ వల్లే తయారు చేస్తారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కేసు కిందని ముడుపులు ఇచ్చారు. ఆ ముడుపులు ఇవ్వడంలో ఈయన కీలక పాత్ర పోషించాడు కాబట్టి ఈయన కూడా నిన్న సిట్ అరెస్ట్ చేసింది. ఈయన ఈ కేసులో ఏ ఫైవ్గా ఉన్నాడు. సో ఇప్పటికీ నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇక పెద్ద తలకాయలు ఒక మూడు ఉన్నాయి అరెస్ట్ కావాల్సిన వాళ్ళు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆయన ముందస్తు బెయిల్ తె హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. ఆయన విచారణ ఎదుర్కోవాలి తప్ప బెయిల్ మీద ఉన్నట్టే, ముందస్తు బెయిల్ మీద ఉన్నట్టే. ఇక మిగిలిన ఇద్దరు విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారికి కూడా ముడుపులు అందాయి. విజయసాయిరెడ్డి గారు కూడా ఈ ముడుపులకు సంబంధించిన ముడుపులు వ్యవహారానికి సంబంధించిన మీటింగ్స్లో పాల్గొన్నాడు. సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, రాజ్ కసిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు వీళ్ళ నలుగురే మాట్లాడారు. వీళ్ళ నలుగురిలో కసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ అయ్యారు, సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కే కోర్టుకు వెళ్ళి ఉపశమనం తెచ్చుకున్నారు. మరి విజయసాయిరెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఈయన కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా వేయలేదుగా. సో ఈయన్ని అరెస్ట్ చేస్తారా లేదా? ఇక్కడ విజయసాయిరెడ్డి గారు వాడిన ఒక తెలివైన పావు ఏంటంటే, ఒక తెలివైన అడుగు ఏంటంటే, ఈయన వైసీపీ నుంచి ముందే బయటకు వచ్చేసాడు. ఈయన ముందే ఊహించే లిక్కర్ కుంభకోణం అనేది తెర మీదకి వస్తుంది, దానిలో ముడుపులు మీటింగులన్నీ మన ఇంట్లోనే జరిగాయి, మనమే ఇరుక్కుపోతాం, దీనిలో మనం అప్రూవర్గా మారితే బెటరు, మన పాత్ర లేదు, మిగిలిన వాళ్ళందరూ దొంగలే, నేను ఆ దొంగతనం చేయలేదు అని చెప్పి చెప్పేస్తే బెటరు, సాక్షిగా మారిపో, నిందితుడిగా ఉండడం కంటే సాక్షిగా మారడం మంచిది కదా, సో అలా చేద్దామని చెప్పి ఆయన జాగ్రత్తగా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసి, ఆ ముడుపులు ఏమో నాకు సంబంధం లేదు, మీటింగ్లు మా ఇంట్లో జరిగాయి కానీ ముడుపులు నాకు సంబంధం లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఒకటి ఇచ్చి మీడియా మీడియాకి, మరి సిఐడి వాళ్ళకి లోపల ఏం చెప్పాడో తెలియదులే, లోపల అయితే నాకు తెలిసి నేను తీసుకున్నాను కానీ బయట చెప్పను, ఎందుకంటే నేను ఇక్కడ సాక్షిగా వచ్చాను, నేను అప్రూవర్గా మారాను, నేను మీకు సమాచారం ఇస్తేనే మీరు అన్నీ చేయగలరని చెప్పి ఏదో లా లోపాయికారిగా ఏవో జరిగి ఉంటాయిలే మనకెందుకులే. సో మొత్తానికి ఆయన వ్యవహారం అయితే అలా ఉంది. అంటే ఆయన ఎంత సేఫ్గా మారాడో చూడండి, ఎంత తెలివైన పావు వేశాడో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారికి నాకు పడలేదు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ క్వార్టరీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అలాంటిది, వైసీపీ ఇలా మారింది, అది ఇదే అని చెప్పాడు. కానీ వాస్తవంగా ఆయన తన సేఫ్ తను చూసుకున్నాడు. అప్పటికే అరబిందో రియాలిటీ అనే సంస్థ కాకినాడ పోర్టు అక్రమంగా తీసుకున్నారని చెప్పే కేసు ఉంది, దాదాపుగా మూడు వేల కోట్ల కేసు, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది.
సో మరోవైపు ఈ కేసు, ఇలా పెద్ద పెద్ద కేసులన్నీ వెంటాడుతున్నాయి. ఈ కేసు నుంచి తప్పించుకోవాలంటే అర్జెంటుగా పార్టీ నుంచి బయటపడాలి, బయటపడ్డాడు. అవసరమైతే బీజేపీకి వెళ్ళాలి, వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు, టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లా. అలా విజయసాయిరెడ్డి గారు బయటపడ్డారనమాట. సో విజయసాయిరెడ్డి గారిని అరెస్ట్, అందుకే ఆ ధీమాతోనే ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా వేయట్లా. విచారణకు వెళ్తున్నాడు, ముడుపుల మీటింగుల్లో కూర్చున్నాడు, ముడుపులు ఇచ్చినట్టుగా కన్ఫర్మ్ అయింది. యాభై నుంచి అరవై కోట్లు ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు వెళ్తాయని సిట్ కన్ఫర్మ్ చేసింది. ఏ విధంగా ముడుపులు వెళ్తాయి, ఆ మీటింగ్లో ఎవరెవరు ఉన్నారనే వాళ్ళలో ఇద్దరిని అరెస్ట్ చేసింది. మరి ఈ వ్యక్తిని అరెస్ట్ చేయాలిగా, ఎందుకు చేయట్లేదంటే ఇతను ఆ పార్టీలో లేడు కాబట్టి, ప్లస్ ఆ పార్టీకి ఎగ్నెస్ట్గా మారడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి. అంత తెలివైన అడుగు వేశాడు విజయసాయిరెడ్డి గారు. సో ఆయన పక్కన పెట్టేస్తే ఇక మిగిలిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన అరెస్ట్ చేస్తారా లేదా అనేది నిన్నే మనం ఒక వీడియో చేసుకున్నాం, ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయని. ఇదంతా కూడా ఒక పెద్ద పొలిటికల్ వ్యవహారం, కేంద్రం దృష్టిలో పెట్టాలి, శాంతి భద్రతలకు సంబంధించిన వ్యవహారం. సో కొంచెం సెన్సిటివ్ అవుద్ది. ఇదంతా కూడా ప్రభుత్వం స్థాయిలో హై లెవెల్లో తీసుకోవాల్సిన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అనేది. ఎందుకంటే అంతిమ లబ్ధిదారు ఆయనే, ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు ఆయనకే వెళ్ళేవి అనేది ఈ సిట్ ప్రాథమికంగా నిర్ధారించింది. దానికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్ వేసేసింది, ఛార్జ్ షీట్ వేయడానికి రెడీ అవుతోంది, అన్ని రకాల ఆధారాలు కూడా సిద్ధం చేసింది. మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది డౌట్ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే పాత భాగస్వాములు వీళ్ళిద్దరూ, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు. ఒకప్పుడు ఏ టూ ఏ త్రీ పార్టీలో number one number two. So మరి ఇప్పుడు వీళ్ళిద్దరే బయట ఉన్నారు. ఏం జరుగుతుంది అనేది చూద్దాం. Thank you.